సో అందరికీ నమస్కారం. వార్తా ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ మనము అమ్మవారిని ఎలా డెకరేట్ చేయాలో సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతో చూపిస్తాను. సో మనకి ఇలా దివాళీ గిఫ్ట్ బాక్సెస్ అవన్నీ దొరుకుతాయి కదా, సో ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంట్లోనే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, మన దుపట్టాస్ ఉంటాయి, మన బ్లౌజ్ పీసెస్ are fabrics ఏవి ఉన్నా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను బ్యాక్గ్రౌండ్కి నా బనారస్ దుపట్టా పెట్టాను. అండ్ దీనికి కూడా ఒక fabric, cotton fabric table cloth లాగా యూస్ చేశాను. ఇప్పుడు మనకు ఉండే బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ దివాళీ బాక్స్, ఏదైనా కార్డ్బోర్డ్ బాక్స్, స్టిఫ్గా ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్ని తీసుకొని జస్ట్ దీన్ని దీంట్లో కవర్ చేసి మనము అమ్మవారికి ఆసనంలాగా వేయొచ్చు అనమాట. కొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది. సో సింపుల్గా ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని జస్ట్ ఫోల్డ్ చేసి పెట్టడమే అంతే. తర్వాత ఈ ముంగలు ఉన్నదంతా మీరు ఫ్లవర్స్తో కవర్ చేసేయచ్చు. ఇలా మనకి ఆసనం రెడీ అయిపోతుందండి. కొంచెం మీకు ఏమైనా ఫ్యాబ్రిక్తో ప్రాబ్లం ఉంటే నీట్ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు. ఇది నేను ఫ్రెష్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను కాబట్టి అలా వచ్చింది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయాక మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది వేరే డెకరేటివ్ పీసెస్తో, ఫ్లవర్స్తో కవర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం అమ్మవారిని కూర్చోబెట్టేస్తాము. ఇది మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతున్నాయి. మీ కెపాసిటీ ప్రకారము మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా తీసుకోవచ్చు. చిన్నగా కావాలంటే స్టార్టింగ్ సైజ్ అమ్మవారిది. సో మీకు కనిపిస్తుంది నా నా అరిచేయి అంతా ఉంది లిటరల్గా. సో మనకి మార్కెట్లో ఇలాంటివి దొరుకుతున్నాయి, దివాళీకి దసరా కలెక్షన్ అనమాట. సో ఇందులో క్యాండిల్స్ పెట్టొచ్చు, ఫ్లవర్స్ పెట్టొచ్చు. అండ్ ఇవి బీడ్స్తో వుడెన్ బేస్ పైన ఆల్రెడీ రెడీ అయ్యి చాలా దొరుకుతున్నాయి ఇలాంటివి. సో మీకు కన్నా ఇలా దొరికితే తీసుకోండి, లేకపోతే ఇవి మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇదేం లేదండి, ఫ్యాబ్రిక్, లేస్, క్యాండిల్ హోల్డర్ అంతే. సో కొన్ని చెమ్కీలు, కుందన్లు అవన్నీ పెట్టేసి చేసుకోవడమే. సో ఇవి నేను డెకరేషన్కి ఇలా వాడుతున్నాను ఎడ్జెస్కి. ఇలాంటివి చాలా ఉంటాయి. అమ్మవారికి లోటస్ ఉండాలి కాబట్టి కంపల్సరీ. సో ఇక్కడ ఒక లోటస్ అండ్ ఇంకొకటి ఇంకొక variety of candle holder or flower holder. So ఇలాంటి తోరణాలు కూడా మార్కెట్లో చాలా ఉన్నాయి. దీన్ని బందావర్ అని కూడా అంటారు. చాలా రకాలు దొరుకుతాయి. అండ్ మీకు ఏం లేకపోయినా మీరు ఇంట్లోనే బీడ్స్ తెచ్చుకొని కూడా ఇలాంటివి చేసుకోవచ్చు సింపుల్గా. అండ్ ఇది తోరణం లాగా పెట్టేస్తున్నాను వెనకాలకి.
మనకి ఇప్పుడు తోరణం సెట్ అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ సెట్ అయిపోయింది, సైడ్స్ డెకరేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనము అమ్మవారు కాబట్టి ఎలిఫెంట్స్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి సో చిన్న silver elephants I'm just placing it over here. So ఇలాంటి డెకరేటివ్ పీసెస్ మీరు ఇట్లా హ్యాంగింగ్ లాగా టేబుల్కి హ్యాంగింగ్ లాగా పెట్టుకోవచ్చు. సో మీరు టేప్ అన్నా లేకపోతే సేఫ్టీ పిన్ అయినా మీ కంఫర్ట్ ప్రకారం మీకు ఏది కరెక్ట్గా ఉంటే అది చేసేసేయచ్చు. అండ్ ఈ ప్లాస్టర్ అనేది కవర్ చేయాలని మళ్ళీ ఉంటే అక్కడ మీరు పువ్వులు పెట్టేసుకొని కవర్ చేయొచ్చు. ఎక్కడ ప్లాస్టర్స్ ఉన్నా ఫ్లవర్స్ పెట్టి కవర్ చేసేయచ్చు. సో దానికి నీట్ లుక్ వస్తుంది అన్నమాట. ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా చాలా రకాలుగా వస్తున్నాయి మార్కెట్లో. మీ చాయిస్ ప్రకారం మీకు ఏది వీలు ఉంటే, ఇవి ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు, ఇట్లా క్రంపుల్ అయినా ఏం ప్రాబ్లం ఉండదు, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిపోతాయి, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీరు ఒరిజినల్ పువ్వులు చూ యూస్ చేయాలనుకుంటే అవి ఇంకా బాగుంటాయి, but for decoration purpose these are good. మనకి నవరాత్రి కాబట్టి ఇలాంటివి ఎండిఎఫ్తో చేసిన అమ్మవార్లు కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ దొరికితే వీటితో డెకరేట్ చేస్తే ఆ అకేషన్కి తగ్గట్టు ఉంటుంది. సో నవరాత్రి అనేసి మనకు కూడా ఒక హ్యాపీనెస్. సో ఇవి కూడా బందావర్ అంటారు. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా చీప్గా దొరుకుతాయి మనకి. ఇది కూడా పెట్టేసుకుంటే ఇలా డెకరేషన్. ఇప్పుడు మన డెకరేషన్ అయిపోయిందండి, బేసిక్ డెకరేషన్ అయిపోయింది. సో మీరు ఇంకేమైనా నగలు వేసుకోవాలన్నా లేకపోతే గార్లాండ్స్ వేసుకోవాలన్నా ఇప్పుడు వేసేసుకోవచ్చు. నేను ఇంకా ఈ టీ లైట్ హోల్డర్స్ అన్నిట్లో నేను పువ్వులు పెట్టి డెకరేట్ చేస్తున్నాను. సో ఇలాంటి రాఖీలు మార్కెట్లో దొరుకుతాయి. మీకు గనక డెకరేషన్ కోసం సింపుల్ మెటీరియల్ యూస్ చేయాలి, మళ్ళీ డిస్పోజ్ చేసేయాలి అంటే ఇలాంటివి కూడా చేయొచ్చు. ఇది నాకు సంథింగ్ అరౌండ్ ఫార్టీ రూపీస్ పడిందండి. అండ్ కానీ ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి. వెనకాల just double side gum tape ఇలా పెట్టేసి అది వెనకాల బ్యాక్గ్రౌండ్కి అతికించేయడం డైరెక్ట్గా. సో ఇవి లైట్ వెయిట్ కాబట్టి పడిపోతాయన్న టెన్షన్ కూడా ఏమీ ఉండదు. ఇలాంటివి దీపంకి కట్టేవి కూడా మనకు దొరుకుతున్నాయి మార్కెట్లో. సో ఇలాంటివి కూడా అమ్మవారు మళ్ళీ మీకు కొంచెం ఏదన్నా యాడ్ చేయాలనుకుంటే అమ్మవారి ఎలిమెంట్ మీరు ఇలా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మన డెకరేషన్ అయిపోయింది కదా. So now we can just flower petals ఉంటాయి కదా మనవి, దాంతో మనం ఫిల్లింగ్ చేసి డెకరేట్ చేయొచ్చు. ఒక లైన్ రోజ్ పెటల్స్, ఒక లైన్ బంతిపూల పెటల్స్ అలా.
హాయ్ అండి, నమస్తే. Welcome to Vaartha channel. Dasara వచ్చేసిందండి. ఇంకా నవరాత్రులకి మనందరం రెడీ అయిపోతున్నాం. మరి అమ్మవారిని మనం ఏ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు? మన దగ్గర ఉన్న అమౌంట్లో సింపుల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా ఈజీగా డెకరేట్ చేసుకునేటట్టు లో బడ్జెట్లో ఎలా చేయాలి అనుకుంటున్నారా? మరైతే ఇంకెందుకు ఆలస్యం, మన ముందున్నారు శిల్పా దేవత లింగా గారు. వారితో మాట్లాడి లో బడ్జెట్లో మనకు తగ్గట్టుగా మనం అమ్మవారిని నవరాత్రులు ఎలా పూజించుకోవాలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే విమల.
మన దగ్గర ఉన్న తక్కువ అమౌంట్తో, అంటే అందరూ అన్ని కాస్ట్ అంతంత కాస్ట్ పెట్టి చేయలేకపోవచ్చు నవరాత్రులు అంటే. సో ప్రతి కానీ ఆ చెయ్యాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును.
సో అలా మనకి లో బడ్జెట్లో మనం ఎలా చేసుకోవచ్చు అంటారు, సింపుల్గా చిన్న చిన్న వస్తువులు ఉపయోగించి?
యా, సో ఇంట్లో ఉన్న వస్తువులతో చాలా మటుకు డెకరేషన్ అయిపోతుంది. కాకపోతే కొంచెం అందులో మన థాట్ ప్రాసెస్ ఉండాలి, అంటే మనకి తోచాలి ఏది ఎలా వాడాలి అనేది. సో నేను చాలా మటుకు ఇంట్లో ఉన్న వస్తువులు చాలా వాడతాను. సో అందుకనే నాకు అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ తెలుసు అనమాట. సో ఇవాళ మనం చూద్దాము కొంచెం తక్కువ బడ్జెట్లో ఎలా మంచి బ్యూటిఫుల్ డెకరేషన్ ఎలా చేయాలో. సో మనకి ఇంట్లో బా పట్టు చీరలు, పట్టు దుపట్టాలు, బనారస్ దుపట్టాస్ అందరి దగ్గర ఉంటాయి ఆల్మోస్ట్ ఇవాళ రేపు. అది బ్యాక్గ్రౌండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం డెకరేషన్ క్లాత్ తెచ్చుకోవాలి, అది పెట్టాలి అన్న అవసరం లేదు. అది పెట్టాక దానిపైన ఈ తోరణాలు, మళ్ళీ ఉలన్వి చాలా దొరుకుతాయండి తోరణాలు. అవి చాలా ఇన్ఎక్స్పెన్సివ్, అంటే చాలా తక్కువ బడ్జెట్లో దొరికిపోతాయి మీకు. అలాంటివి తోరణాలు పెట్టి మళ్ళీ ప్లాస్టిక్ దండలు ఉంటాయి. ఇవి ఎందుకు ప్లాస్టిక్ దండలు అంటే ఎవ్రీ ఇయర్ మీరు అదే వాడొచ్చు, మళ్ళీ మళ్ళీ వేరే తెచ్చుకోకుండా అండ్ వాడిపోకుండా ఉంటాయి కాబట్టి డెకరేషన్కి. సో ప్లాస్టిక్ బ్యాక్గ్రౌండ్లో యూస్ చేయండి, కాకపోతే అమ్మవారి దగ్గర ఒరిజినల్ పూలే యూస్ చేస్తాం మనం ఎప్పుడైనా కానీ. అలా అయిన తర్వాత అమ్మవారు చిన్న సైజ్ నుంచి పెద్ద వరకు కూడా దొరుకుతున్నాయి ఇవాళ రేపు. సో మనం తీసుకున్నది ఇక్కడ చిన్న సైజ్ అనమాట, అన్నిటికంటే చిన్న సైజు మనకు ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఆ సెట్ అంతా. ఫేస్ ఫేస్ ఒక one fifty rupees and body వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ సంథింగ్ అలా. సో మీకు థౌజండ్ రూపీస్లో మొత్తం అమ్మవారి సెట్ అయితే వచ్చేస్తుంది. ఈ అమ్మవారి సెట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మీరు వాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ వేరే దానికి వెళ్ళాల్సిన పని లేదు, చీర డ్రేపింగ్ చేయాల్సిన పని లేదు, మళ్ళీ అన్ని టాప్ టు బాటమ్ అలంకరించాల్సిన పని లేదు.
అంటే మనం ఒక థౌజండ్ రూపీస్ కనుక స్పెండ్ చేస్తే దాన్ని మనం వాడుకునే విధానం బట్టి మళ్ళీ మళ్ళీ వాడచ్చు అంటారు దాన్ని.
వాడొచ్చు. వాడొచ్చు. ఎవ్రీ ఇయర్ వాడొచ్చు. ఇప్పుడు అందరూ చూపించేవి ఎలా ఉంటాయంటే డెకరేషన్ మనకి స్టీల్ డబ్బాలు లేకపోతే బిందెలు అవిటికి పెట్టేసి సా సారీ డ్రేప్ చేసి అమ్మవారి ఫేస్ పెట్టేస్తున్నారు. ఇది ఇంకా ఈజీ కదా! ఆ కష్టం కూడా ఉండదు. ఎందుకంటే అందరికీ ఈజీ కాదు డ్రేపింగ్ అనేది. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. సో అలాంటి వాళ్ళు కొంచెం ఈజీగా ఎవ్రీ ఇయర్ అదే పెట్టుకోవచ్చు. మళ్ళీ మీరు కావాలంటే పూలదండలు మార్చుకోవచ్చు. మనం మళ్ళిన పూలదండలు అవన్నీ వేసుకోవచ్చు. సో అది కామన్గా మీకు ఎవ్రీ ఇయర్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి ఇంకా అది అలా.
అలాగే మీరు అది రెడీ చేసేటప్పుడు ఆ పీట కూడా, అమ్మవారికి ఏదైతే పీట ఉందో అది చాలా సింపుల్.
హ్మ్.
ఆ ట్రిక్ ఏంటో చెప్పండి. చాలా మంది అనుకుంటారు అది కింద ఉంది, దీనికి మనం వెండి పెట్టాలా, బంగారం పెట్టాలా, లేకపోతే అసలు ఏ పీట వాడాలి అని డౌట్ వస్తూ ఉంటుంది చాలా మందికి.
యాహ్! <laughs> యాహ్! <laughs> యాహ్! సో ఇది సింపుల్గా చేస్తున్నాం కాబట్టి మనకి ఇంట్లో దివాళీకి డ్రై ఫ్రూట్ బాక్సెస్, గిఫ్ట్స్ అవన్నీ వస్తుంటాయి కదా, అవి చాలా స్టర్డీగా ఉంటాయి. అవే ఎందుకు అంటున్నానంటే అవి గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి మళ్ళీ మనకి ఇప్పుడు ఏ ఏ పేరెంటానికి వెళ్ళినా మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది. సో అలాంటి బ్లౌజ్ పీస్ మీరు బ్యాక్గ్రౌండ్కి వాడేసుకోవచ్చు. వేరే ఖర్చు లేకుండా, బయటకు వెళ్ళి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇదేంటంటే ఆ బాక్స్ ఆ బ్లౌజ్ పీస్లో ర్యాప్ చేసేసి అమ్మవారికి పీటలా కూర్చోబెట్టడానికి ఆసనం లాగా చేశాను అనమాట.
ఇప్పుడు అలాగే అమ్మవారు ఎన్ని అవతారాలతో ఉన్నారో అన్ని అవతారాలు కూడా మీరు పెట్టుకుంటూ వచ్చారు. అంటే అవి ఎలా, మనం ఎక్కడ దొరుకుతాయి ఏంటి?
అవి ఆన్లైన్లో ఇప్పుడు ఈ తొమ్మిది అమ్మవార్లు నవరాత్రుల రోజు ఒక్కొక్క అమ్మవారిని పెడతాం కాబట్టి వీటిని సూచిస్తూ ఇవి ఆన్లైన్లో మనకి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి సెట్ వస్తుందండి. సో అవి పెట్టాను, అవి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంటే తొమ్మిది రోజులకి తొమ్మిది అమ్మవార్లకి ఒకటేసారి మనం పూజ చేస్తున్నట్టు ఉంటుంది. మళ్ళీ ప్రత్యేకించి ఒకటి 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 పెట్టే కంటే ఇలా పెట్టుకుంటే ఈజీ. అండ్ అవి ఫిక్స్ చేయొచ్చు, తీసేసేయచ్చు. సో అవి స్టోరేజ్కి కూడా ఎక్కువ ప్లేస్ కన్జ్యూమ్ చేయవు. చిన్నవి ఎప్పుడైనా చిన్నవి ఐటమ్స్ ఎప్పుడు తీసుకున్నా కానీ మీకు స్టోరేజ్కి ఒక పెద్ద బాక్స్లో పెట్టేసుకుంటే అదే సెట్ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. కింద పైన ఏదైనా డెకరేషన్స్ వేరే చేసేసి you can use the same thing అనమాట.
ఇక్కడ మనం వాడే థింగ్స్ అనేవి చాలా వరకు మళ్ళీ రీయూజ్ చేయొచ్చు.
రీయూజ్ చేయాలి, ఎకో ఫ్రెండ్లీ అనేది. Because అమ్మవారికి పూజ అయినా ఏదైనా ఇవాళ రేపు ఏమైపోతుందంటే వీళ్ళు ఎంత పెద్దగా పెట్టారు, నేను ఎంత పెద్దగా పెడుతున్నానని. అది కాదండి. భక్తి అంటే మీరు ఎంత చిన్నగా పెట్టినా మీరు మనస్ఫూర్తిగా అక్కడ మీరు అమ్మవారు వచ్చి కూర్చుంది అని ఏదైతే ఆ భావన ఉంటుందో అది ఇంపార్టెంట్ చాలా. దానికంటే పెద్దగా ఏమీ లేదు. మీరు మొత్తము మీ మనస్ఫూర్తిగా పూజ చేస్తారనుకోండి, ఏం పెట్టకపోయినా డెకరేషన్ చేయకపోయినా అది ఎట్లయినా అమ్మవారికి చెందుతుంది. సో అందుకనే నేను మ్యాక్సిమం ఎకో ఫ్రెండ్లీ ట్రై చేస్తాను. ప్రతిదీ ఎకో ఫ్రెండ్లీ అంటే కష్టం అండి, because we got used to that kind of life style.
కానీ ఎంత కట్ షార్ట్ చేయగలిగితే అంత కట్ షార్ట్ చేస్తే మనకే మంచిది. ఎక్స్‌పెండిచర్ కూడా తక్కువ చేసుకోవచ్చు. మళ్ళీ రీయూజబుల్ ఐటెమ్స్ అన్నీ డెకరేషన్‌కి. So, it will look nice also and కొంచెం అటు ఇటు మీరు అరేంజ్‌మెంట్ చేంజ్ చేస్తే మీకు ఎవ్రీ ఇయర్ డిఫరెంట్‌గా కనిపిస్తుంది.
ఊలుతో అల్లిన డోర్ కర్టన్స్ ఇంతవరకు నాకు ద్వారాలకు మాత్రమే పెడతారని తెలుసు, కానీ మీరు వాడినప్పుడే అక్కడ చూసా.
<laughs> అదే.
సో అట్లా అంటే అది ఏంటి, ఎందుకని పెట్టారు అక్కడ ఆ ఊల్?
వులెన్‌ది ఎందుకంటే మనకి పువ్వులలో రెడ్, గ్రీన్, ఆహ్, యెల్లో కనిపిస్తాయి. సో, దాని ప్రకారంగా తోరణం పెడితే దానికి మ్యాచ్ అయిపోతుందని ఆ ప్లాస్టిక్ పూల దండలకు కూడా. అండ్ ఇది చాలా రీజనబుల్లీ ప్రైస్డ్‌కి దొరుకుతాయి. అందరి ఇంట్లో అవైలబుల్ ఉంటాయి నాకు తెలిసి మాక్సిమం. సో, మళ్ళీ వేరేవి ఎందుకు ఎళ్లి తీసుకోవడము, ఉన్నవే యూజ్ చేయొచ్చు కదా!
మోస్ట్లీ.
అనేసనని ఒక చిన్న థాట్ అంతే. <chuckles>
సో అంటే ఆ తర్వాత మనం ఈ గంటలు లాంటివి మీరు పెట్టారు, ఇలా రౌండ్గా ఉండేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రాఖీలు కూడా అలా యూజ్ చేయొచ్చని ఫస్ట్ టైం నాకు తెలిసింది. అసలు రాఖీలు రక్షాబంధన్ తప్ప కావాలంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్గా అప్పుడప్పుడు వాడుకోవచ్చు.
<laughs> యాహ్! యాహ్! <chuckles> సో, ఈ రాఖీలకేంటంటే ఈ పాత స్టైల్ ఆఫ్ రాఖీస్ అవి మనకి ఆహ్, పక్కన అమ్మవారి పక్కన పెట్టాను నేనిప్పుడు. అవి చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఇచ్చాయో. అవి రాఖీలని మనం చెప్పే వరకు తెలీదు. సో, ఒకటే ఐటెమ్ మనం ఎన్ని రకాలుగా వాడొచ్చు అనేది చూపిద్దాం అనేసి, మనకు కొంచెం క్రియేటివిటీ, ఐడియా, ఆ థాట్ ప్రాసెస్ అనేది ఉంటే ఎంత చిన్న వస్తువైనా అంత బాగా అలంకరించుకోవచ్చు. కానీ ఆ లుక్ ఏదైతుందో చాలా బావుంటది. ఎందుకంటే గోల్డ్ కలర్ ఉంటది కాబట్టి అమ్మవారి పక్కన మీరు ఏ గోల్డ్ ఐటెమ్, ఏ షైనింగ్ ఐటెమ్ పెట్టినా ఆ డెకరేషన్‌కే అందం వచ్చేస్తుంది ఎక్కడైనా గాని. హ్మ్.
అలాగే అక్కడ ఏనుగులను కూడా మీరు ఉంచారు.
హ్మ్.
సో అంటే వాటిని మనం ఎట్లా ఒక్కసారి యూజ్ చేసి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటాం అంటే అది సిల్వర్ అంటారా లేకపోతే German silver?
మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. జర్మన్ సిల్వర్‌వండి అవి. So, German సిల్వర్‌వి ఎలిఫెంట్స్. ఇది నేను కొనలేదండి. నాకు రిటర్న్ గిఫ్ట్ వచ్చింది. <chuckles> సో, ఒక పూజకెళ్ళినప్పుడు. So, I I always use it. అంటే మీరు నేను చెప్పేదేంటంటే ఆహ్, ఎక్కువ శాతం గిఫ్ట్‌లొచ్చినవి లోపల పెట్టేస్తాం. ఏవి వాడుకోము. అవి అట్లాగే ఉంటాయి. లేకపోతే ఇంకొకరికి ఇయ్యడం, ట్రాన్స్‌ఫర్ అవ్వడం అవుతుంది. సో, నా ఉద్దేశ్యం ఏంటంటే ఏవొచ్చినా గానీ ఇంత చిన్న ఐటెమ్, ఇంత చిన్న పెద్ద ఐటెమ్ అయినా కానీ ఆ బడ్జెట్ కాన్‌స్ట్రెయింట్ లేకుండా, I mean ఎక్కువ కాకుండా అలా యూజ్ చేసుకోవచ్చని చూపించడానికి పెట్టాను.
అంటే అక్కడ మనం మన ఇంట్లో పింగాణి ఉంటాయి చాలా మందికి, ఎలిఫెంట్స్ వచ్చేసి అవి కూడా మనం పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు.
అవును. అవును. అవి కూడా పెట్టొచ్చు. ఏవైనా పెట్టొచ్చు. ఏవైనా పెట్టొచ్చు. అమ్మవారికి హ్మ్.
అది అవైలబుల్ లేకపోతే మనం పెట్టకపోయినా పర్వాలేదు అంటారు.
పర్వాలేదు. అది మీ ఇష్టం ఇంకా. అది మీ చాయిస్. అదే చెప్తున్నాను కదా! సింపుల్‌గా బేసిక్‌గా అమ్మవారున్న పువ్వులు, నైవేద్యము, అమ్మవారుంటే చాలు. ఇంక ఇవన్నీ మనకి ఎక్స్‌ట్రానే ఏదున్నా గానీ అది మన ఇష్టంతోటి. ఇదేంటంటే అలంకరించడం అనేది ఒక కైండ్ ఆఫ్ మెడిటేషన్ విమల. ఎందుకంటే మీరు చేసేటప్పుడు మొత్తం కాన్సంట్రేషన్ దానిపైనే ఉంటది.
ఎస్,
సో, ఎనీ ఆర్ట్ ఫార్మ్ ఒక మెడిటేషన్ లాంటిది. ఆ తర్వాత వచ్చే కాన్సంట్రేషన్ అమ్మవారికి పూజ చేసినప్పుడు కంప్లీట్ కాన్సంట్రేషన్‌తో ఉంటారు. So, that is the part of it. ఎంత పెద్ద చేశాము, ఎవరో చేశారు అండ్ మీ చేతులతో చేయండి. ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటది. వేరే వాళ్ళతో చేయించిన దానికంటే కూడా.
డెఫినెట్గా.
చిన్నగైనా పర్లేదు. But do it with your hands అట్లా.
మనకి వచ్చిన అలంకరణ ఏదైతే ఉందో అది మన చేతులతో మనం చేసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మనం చేస్ అవును.
అబ్బా నేను చేశాను అమ్మవారికి నా చేత అంటే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
<laughs> అదే. సాటిస్ఫాక్షన్.
అట్ the same time మీరు చెప్పినట్టు ఏ వర్క్ అన్నా, ఇలాంటి ఆర్ట్కి సంబంధించి ఏదన్నా, ఇవనే కాదు ఏదైనా వర్క్ అన్నా, ఇప్పుడు మనకి డైలీ చేసే వర్క్స్ అన్నా కొన్ని చేసేటప్పుడు అందులో నిమగ్నం అయిపోతాం మనం.
అంతే.
అది ఖచ్చితంగా మెడిటేషన్. ఆ టైంలో మనకి వేరే ఆలోచన రాదు.
మెడిటేషన్.
మెడిటేషన్ అంటే వేరే థాట్ రాదు.
అంతే. <chuckles> అంతే. అంతే. కరెక్ట్. కరెక్ట్ విమల. మెడిటేషన్ అంటే ఏదో కూర్చున్నాం అని అనుకుంటాం కానీ, ఒకటే పని మీద కంప్లీట్‌గా శ్రద్ధ పెట్టడం అనేదే మెడిటేషన్.
అంతే.
ఆ తర్వాత ఏమవుతుందంటే మీ కాన్సంట్రేషన్ పెరుగుతుంది ఫస్ట్ థింగ్. ఆ కాన్సంట్రేషన్‌లో పూజ చేసినప్పుడు మీరు ఏది కోరుకున్నా, ఏది చేసినా దేవుడికి క డైరెక్ట్‌గా చెందుతదనమాట. సో, ఇవన్నీ దానికి సైంటిఫిక్ ప్రాసెస్ యాక్చువల్‌గా. అది అందరికీ తెలియదు. ఏదో కలర్‌ఫుల్‌గా కనిపించేస్తది. మనం పెట్టేసుకుందాం అనుకుంటారు. బట్ అన్నిటికీ ఒక రీజన్ ఉంది మన దాంట్లో.
మనం క్యాండిల్స్ అన్నా పెట్టుకోవచ్చు అని అంటే మన ట్రెడిషన్లో మనం క్యాండిల్స్ యూజ్ చేయం కాబట్టి, అంటే అక్కడ ఫ్లవర్స్ పెట్టామా, ఆ ఫ్లవర్స్ ప్లేస్లో మనం దీపాలు కూడా వెలిగించుకోవచ్చు.
హ్మ్. యూజ్ చేయం కాబట్టి. దీపాలు కూడా వెలిగించొచ్చు. దీపాలు అది కూడా మట్టి ప్రమిదలు పెడితే ఇంకా మంచిది. ఈ ఆర్టిఫిషియల్ క్యాండిల్స్ అవన్నీ అసలు వేస్ట్ అసలు చెప్పాలంటే యాక్చువల్‌గా దేవుడి దగ్గర అట్లా.
అంటే ఎవరైనా అన్ని దీపాలు పెట్టాలా అనుకునే వాళ్ళకి కూడా ఆల్టర్నేటివ్గా ఓన్లీ రెండు దీపాలు పెట్టేసి అలా కూడా మనం పెట్టుకోవచ్చు.
ఆల్టర్‌నేటివ్. అవును. అవును. అవును.
మన థింకింగ్లోనే ఉంటుంది అంతా, దేన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అని.
అంతే.
అంతే జనరల్గా మనం ఆలోచిస్తుంది ఏంటంటే, అరే దీపాలు పెట్టాలి కదా, ఇన్ని దీపాలు ఏం పెడతాం, అంతంత ఆయిల్ ఏం వేస్తాం అని చెప్పేసి, అంటే వేస్ట్ అవుతుంది అనే మైండ్తో కాదు, అది ఎక్కువ ప్రాసెస్ వస్తుంది, టైం ఇంకొంచెం ఎక్కువ పడుతుంది.
అంతే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న బిజీ లైఫ్లో చాలా కష్టం టైం కేటాయించడం అంటే.
కన్జ్యూమ్ అవుతుంది అనేసి. అవును. అవును.
అది ఈవెన్ దేవుడి కన్నా సరే మనకు కష్టమే. అది టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ ఎంతసేపు పూజ అన్నా వెయిట్ చేస్తాం, కానీ ఇంట్లో అదే టైం అనేది మనం కేటాయించలేము ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి అయితే.
అవును. అదైతే కరెక్టే. కేటాయించలేము. అవును. అది కరెక్టే.
సో అలాంటప్పుడు ఇది బాగుంటుంది అనమాట.
హ్మ్.
అంటే చక్కగా ఒక రెండు దీపాలే మనం రోజు పెట్టుకుంటూ మిగతావన్నీ ఇలా మీరు చెప్పినట్టు పువ్వులు బాగున్నాయి.
పెట్టేసి అంతే.
అంటే ఈ ఫ్లవర్స్ డెకరేషన్ అనేది ఎలా చేసుకోవాలంటారు?
ఫ్లవర్స్ డెకరేషన్ మీ ఇష్టం అండి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఆహ్, ఫ్లోర్ డెకరేషన్ అనేది బంతి పూలతో చేయాలి. డైరెక్ట్‌గా దేవుళ్ళకైతే బంతిపూలు పెట్టం మనము. దేవుళ్ళకి పెట్టేటప్పుడు మీ ఇష్టమైన ఫ్లవర్, మీకు అందుబాటులో ఉన్న ఫ్లవర్ ఏదైనా గానీ పెట్టుకోవచ్చు. అండ్ పెటల్స్ యూజ్ చేస్తే మీకు తక్కువ అమౌంట్‌లో ఎక్కువ ఏరియా కవర్ అయితుంది. ఒక ఐదు పువ్వుల రెక్కలు తీసుకున్నా గానీ మీకు మొత్తం వచ్చేస్తుంది. అదే మీరు పువ్వులు పెట్టి మొత్తం చేయాలనుకుంటే అది చాలా ఎక్స్‌పెన్సివ్ అయిపోతుంది. ఆ పెటల్స్‌తో ఆ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది యాక్చువల్‌గా చెప్పాలంటే. ఆ ఫ్లోర్ అంతా కవర్ అయిపోయి అండ్ మీకు దీపాలు పెట్టాలని ఉన్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే అవి వేరే వాటికి అంటొద్దు. ఎందుకంటే మనం యూజ్ చేసే మెటీరియల్స్ అన్నీ ఇవాళ రేపు అన్నీ హైలీ ఇన్‌ఫ్లేమబుల్. ఎందుకంటే ప్లాస్టిక్స్ కానివ్వండి, చెక్క కానివ్వండి అది. సో, అలాంటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకొని కొంచెం దూరం పెట్టాలి వేరే వాటికి తగలకుండా అట్లా. అండ్ కంటిన్యూగా పెట్టాలనుకుంటే మీరు you have to keep an eye on it. అంటే చెక్ చేస్తూనే ఉండాలి దానికి.
కొంచెం హైట్లో కొని దేనికి రాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి.
ఆ! కొంత ఆ! కొంచెం కొంచెం హైట్‌లో పెట్టుకుంటే ఇంకా మంచిది యాక్చువల్‌గా. ఆ ప్రమిదలు తీసుకొని ఒక చిన్న పీటల పైన చిన్న చిన్న పీటలు దొరుకుతాయి కదా ఇవాళ రేపు. దానిపైన పెట్టుకున్నా అయిపోతుంది.
ఐదర్ పీటలే కాకపోయినా ఈ మధ్య ఏంటంటే మనకి రౌండ్గా ప్రమిదలు వస్తున్నాయి, వాటి ప్రమిద మీద ప్రమిదలాగా పెడుతూ ఉంటున్నారు.
హ్మ్. స్టాండ్స్ ఉన్నాయి. హ్మ్. స్టాండ్స్ ఉన్నాయి. అట్లా. అట్లా కూడా పెట్టుకోవచ్చు.
సో మట్టి ప్రమిదలు కూడా ఒక రెండు పెట్టి దాని మీద ఒకటి పెడితే అది కూడా హైట్ వచ్చేస్తుంది.
అంతే. అంతే. అంతే వచ్చేస్తుంది. యాహ్! ఆ మట్టి ప్రమిదలే ఒక రెండు, మూడు పెట్టి హైట్ లేపొచ్చు కూడా.
సో అదే కొనాలని కాకుండా
అది కూడా చేయొచ్చు. కరెక్టే.
ఆ లాస్ట్లోనే అలాగే మనము రోజ్ పెటల్స్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు అంటారు.
అవును. అన్నీ ఏ పెటల్స్ అయినా అది మీ ఇష్టం ఇంకా. ఎక్కడెక్కడైతే మీకు ప్లాస్టర్స్ అవి ఇవి ఉన్నాయో కూడా మీరు కవర్ చేసేసుకోవచ్చు పూల పెటల్స్‌తో.
ఓకే,
అదొక ట్రిక్ అన్నమాట ఎప్పుడైనా గాని.
ఇప్పుడు తెలుస్తుంది మన డెకరేషన్లో కూడా మనం చాలా ప్లాస్టర్స్ అయితే వాడాము, బట్ ఇప్పుడు చూసే వాళ్ళకైతే అవేవి కనిపించవు, ఎందుకంటే మనం కవర్ చేసేసాం కదా.
అదే. యాహ్! వాడతాం. కనిపించట్లేదు. కవర్ చేసేసాం కాబట్టి అట్లా. సో, ఇంట్లో ఉన్న వస్తువులే కొంచెం ఆలోచిస్తే బ్యూటిఫుల్ అవుట్‌పుట్ వస్తుంది విమల యాక్చువల్‌గా.
యాక్చువల్లీ లాస్ట్లో ఒక అమ్మవారిని మీరు పెట్టారు ఆ కిందన, అది దీపానికి కడతారు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దీపానికి ఎలా కడతాం అంటే అంత హైట్లో వచ్చిన దీపానికి అయితే కట్టచ్చు అంటారా?
అవును. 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 అన్ని దీపాలంటే దీప ఆహ్, మాణిక్యాలుంటాయి కదా మనవి. సో, అవి కొంచెం పొడుగ్గా ఉంటాయి కదా!
పొడుగు.
దానికి కిందకి డెకరేషన్ అన్నమాట అది. సో, దానికి ఆల్రెడీ ఆహ్, లేస్ ఉంటుంది.
ఓకే.
సో, దానికి జస్ట్ కట్టడమే. ఇప్పుడు మనకు చాలా వస్తున్నాయి విమల. మన గృహప్రవేశం టైంలో అమ్మవారు మళ్ళీ ఆహ్, ఆహ్, విష్ణుమూర్తి అలాంటి ఆహ్, ఫేసెస్ వచ్చేసి జస్ట్ కట్టేయడం అన్నమాట. చెట్లకు కడతారు కదా! ఆ గృహప్రవేశం అప్పుడు అట్లా అన్నమాట.
ఓకే.
సో, అది అదే కాన్సెప్ట్ దీపాలకు కట్టడం. సో, ఆ దీప్ నాకొకటి మిస్ అయిందన్నమాట.
ఓకే.
సో, ఎలా యూజ్ చేయాలి అని ఆలోచించినప్పుడు టేబుల్‌లో సెంటర్‌లో పెట్టేసాను అది. <chuckles> డబుల్ సైడ్ గమ్ టేప్ పెట్టేసి.
ఓకే. అంటే టే- అదొకటి మిస్ అయిందని చెప్పి టేబుల్లో సెంటర్ అంటే మన వ్యూ దేన్ని కూడా వేస్ట్ అయిపోకుండా ఎక్కడో ఒక దగ్గర వాడేయచ్చు.
యాహ్! సెంటర్‌లో పెట్టా. వేస్ట్ అయిపోదు. వాడేయొచ్చు అంతే. ఆలోచన అంటే మీకు కలర్ ఒకటే ఉందా? సింగిల్ ఉందా? ఎక్కడ వాడాలి? ఆహ్, టూ పెయిర్స్ లేనప్పుడు సింగిల్ సెంటర్ పీసెస్‌లో పెట్టేసేయాలి. అప్పుడు మీకు అది కూడా హైలైట్ అయితది అట్లా.
అంటే ఇప్పుడు నాకు ఇక్కడ ఒక డౌట్ ఉంది. జనరల్గా మనం నవరాత్రులు అంటే నైన్ డేస్ చేస్తాం.
హ్మ్.
సో ఇప్పుడు ఆ ప్లాస్టిక్స్ ఇలా కొంచెం ఊలు ఇలా ఎకో ఫ్రెండ్లీగా ఉన్న వాటిని మనం వాడడం వల్ల ఆ నైన్ డేస్కి మనం ప్రతిసారి మార్చిన అవసరం లేదు.
మార్చాల్సిన అవసరం లేదు. అదే అంటున్నా.
కానీ మనం రియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ రియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేసేటప్పుడు ఆ ఫ్లవర్స్ని మాత్రం మనం డైలీ మార్చుకోవచ్చు అంటారా?
హ్మ్. మార్చుకోవాలి. డైలీ మార్చుకోవాలి. ఆ పెటల్స్ అదంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్‌గా పెట్టుకోవాలి. ఎందుకంటే మీకు టూ డేస్ కంటే ఎక్కువ ఉండవు ఏ పెటల్స్ అయినా కానీ. అండ్ వాడిన పువ్వులు కూడా మనం పెట్టవద్దు దేవుడి దగ్గర. సో, ఎవ్రీ డే మీరు ఫ్రెష్ ఫ్లవర్స్ ఫ్రెష్ ఫ్లవర్స్ అనేటివి అన్నీ మార్చేసుకోవాలి. తర్వాత మిగతావన్నీ మీకు అన్నీ అట్లాగే ఉంటాయి డెకరేషన్. సో, మీకేం డిస్టర్బెన్స్ ఎక్కడ ఉండదన్నమాట చేంజ్ చేయడము అదంతా.
ఫ్లోర్ మీద పెట్టుకుంటే మంచిదంటారు. ఇప్పుడు మీరంటే కనుక ఇక్కడ టేబుల్ సపోర్ట్ అనేది తీసుకొని చేశారు, డెకరేట్ అనేది వాల్ సపోర్ట్ టేబుల్ సపోర్ట్ ఎలా తీసుకొని అండ్ జనరల్గా కిందన కూడా పెట్టుకోవచ్చు అంటారా వాల్ మీద?
హ్మ్. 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 హ్మ్.
I mean floor మీద కూడా మనం చేయొచ్చు అంటారా?
ఫ్లోర్ మీద పెట్టొద్దండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు అటు ఇటు వెళ్ళినప్పుడు డిస్టర్బ్ అవుతుంది. అయినా ఎప్పుడైనా మీకు అమ్మవారు స్ట్రెయిట్ ఫేసింగ్‌గా మీకు కనిపించాలి. కింద ఉంటే అంత ఎఫెక్ట్ ఉండదు. అండ్ కింద కూడా పెట్టొద్దు. మనకు దేవునికి మనకు ఆ రెస్పెక్ట్ ఇచ్చి ఆ పొజిషన్‌లో పెడుతున్నాం కాబట్టే అది అన్నమాట ఆ లుక్. సో, మీరు టేబులే చూస్ చేసుకోవాలి నా ప్రకారంగా అయితే. హైట్‌లో ఉండాలి. టేబుల్ అని అనట్లేదు. ఏది చూస్ చేసుకున్నా కొంచెం హైట్‌లో ఉండాలి.
ఏదన్నా హైట్ హైట్లో ఉండాలి.
అట్లా. హైట్‌లో ఉంటే ఆ ఆరా అనేది అందరు చూస్తున్నప్పుడల్లా మనకొక ఒకలాంటి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
Complete. And at the same time మీరు అన్నట్టుగా డైలీ మనం క్లీన్ చేస్తూ ఉంటాం.
అట్లా. హ్మ్. క్లీన్ చేస్తుంటే ఫ్లోర్ మీద ఉంటే కష్టం.
ఫ్లోర్ మీద ఉంటే మనకి ఒక కొంచెం అనిపిస్తుంది, అరే చీపురు ఏమైనా తగిలిందా, నడుస్తూ ఉంటే పాదాల ధూళి కూడా ఎగురుతుందేమో అని ఒక ఫీల్ వస్తూ ఉంటుంది మనకి కూడా.
ఆ! అది తగులుతుంది అనేసని. అవును. అంతే. అంతే. ఆ! ఎప్పుడైనా దేవుడిది ఎప్పుడైనా ఎలివేటెడే ఉండాలండి. ఎందుకంటే ఆయన అక్కడ ఉండాలి ఎప్పుడైనా గాని.
అంటే మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు డెకరేషన్ అనేది ఎలా చేసుకోవాలి, ఎంత తక్కువగా చేసుకోవాలి. అలాగే అట్ the same time నేను యూస్ చేసిన ఐటమ్స్తోనే కాకుండా మీరు ఉన్న వాటితో ఇలా ఆలోచించి కూడా మీరు చేసుకోవచ్చు, ఇలానే చేయాలని అవసరం లేదు అని చాలా చక్కగా సింపుల్గా మా వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పారు.
యాహ్!
అలాగే మా స్టూడియోలో కూడా ఒక దసరా పండగ వచ్చేసిందని మాకు కూడా అనిపించింది.
<laughs> యాహ్! యాహ్!
సో దసరా సెలబ్రేషన్స్ అనేవి మేము కూడా చేసేసుకుంటున్నాం. Thank you, thank you so much madam.
అంతా అమ్మవారి దయ. ఇవాళ నవరాత్రి, నవరాత్రి స్టార్ట్ అయింది. సో, తనకి నాతో అట్లా డెకరేషన్ చేయించుకోవాలని ఉండేమో. <chuckles> ఇది చూసి ఇంకొంతమంది చేసుకున్నారంటే ఇంగ అంతకంటే ఎక్కువ ఇది లేదు.
సో ఫైనల్గా మా ప్రేక్షకులందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. నమస్తే.